బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు సదాశివపేట పట్టణంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్ద గొల్ల ఆంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు పెద్ద గొల్ల ఆంజనేయులు మాట్లాడుతూ తెలంగాణ సాధించడంతోపాటు తెలంగాణ రూపురేఖలను మార్చేసిన ఘనత కేసీఆర్కు దక్కుతుందన్నారు. తెలంగాణకు మార్గదర్శి, జాతిపిత కెసిఆర్ అని ఆయన అభివర్ణించారు. తెలంగాణ ఉన్నంతకాలం కెసిఆర్ చేపట్టిన కార్యక్రమాలు చిరస్థాయిగా నిలుస్తాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, మాజీ సర్పంచులు లక్ష్మారెడ్డి, బోయిని శ్రీనివాస్, కుమార్, రాములు, అశోక్, మాజీ ఎంపీటీసీలు సునీత సుధాకర్, అల్లం లలిత, మాధవరెడ్డి, సంతోష్ గౌడ్, అహ్మద్, నాయకులు సలావుద్దీన్, చోటు, కృష్ణ, కుమార్, నరేష్ గౌడ్, నాగేష్, అక్షయ్, యాదగౌడ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, చింత ప్రభాకర్ నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్.
సదాశివపేట మండల పార్టీ తరఫున మన రాష్ట్ర ప్రదాత, ఉద్యమ నేత, రాష్ట్రాన్ని సాధించినటువంటి తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మా శాసనసభ్యులు సంగారెడ్డి గౌరవ శ్రీ చింతా ప్రభాకర్ అన్న ఆదేశాల మేరకు ఈ సదాశివపేటలో మండలం తరపున, మండల పార్టీ తరపున పెద్ద ఎత్తున కార్యకర్తలందరి నడుమ మధ్యన జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఆయనకు ఇంకా ప్రజలకు సేవ చేసే ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా మండల పార్టీ తరపున ఇక్కడికి వచ్చి అటెండ్ అయిన అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై.